తెలుగు ప్రజలందరికీ శ్రీ భ్రమర టౌన్షిప్ వారి ఉగాది శుభాకాంక్షలు.
గురించి మాట్లాడే విధంగా చేయగలుగుతుంది. కాబట్టి మీ ఒక్క ఓటుతో పాటు ప్రతి ఒక్కళ్ళు పది మందిని మార్చే విధంగా సంకల్పం తీసుకోవాలని కోరుతున్నా. యువత అందరూ కూడా నడుం బిగించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, రీసెంట్గా మనకి ముఖ్యమంత్రి గారు అంతంత మాత్రమే అని ఏదో అన్నారండి. అభ్యర్థుల గురించి చెప్తూ ఏమన్నారు? అంతంత మాత్రమే అన్నారు కదా. కానీ నేను దాని గురించి ఏమనుకుంటున్నానో చెప్పనా? మన galla madhavi గారు చేయబోయే అభివృద్ధి మాత్రం అంతంత మాత్రంగా ఉండదండి, అద్భుతంగా ఉండబోతుంది. పెమ్మసాని గారు గుంటూరులో తీసుకురాబోయే మార్పు అంతంత మాత్రంగా ఉండదండి, అది కూడా తరతరాలు గుర్తుపెట్టుకోబోయేలా ఉంటుంది. లోకేష్ గారు తీసుకురాబోయే కంపెనీలు, ఇండస్ట్రీలు అంతంత మాత్రంగా ఉండవండి, అవి కూడా తరతరాలకి గుర్తుండిపోయేలా ఉంటది. చంద్రబాబు నాయుడు గారు నిర్మించబోయే రాజధాని అంతంత మాత్రంగా ఉండదండి, ప్రపంచమే ఉలిక్కి పడేలా ఉంటుంది అని తెలియజేస్తూ, దేశముదురులో ఒక డైలాగ్ ఉంది, గుంటూరు బోల్కే ఏక్ షహర్ హే, ఇక్కడ కొడితే అక్కడ రీసౌండ్ వస్తుందని. గుంటూరు బోల్కే ఏక్ షహర్ హే, ఈ ఎలక్షన్ లో మీరిచ్చే మెజారిటీ రీసౌండ్ పులివెందులలో రావాలి. రాజధాని ఇస్తానని చెప్పి మోసం చేసిన వాళ్ళకి ఇంకొకసారి కంటెస్ట్ చేసే అవకాశం కూడా లేకుండా మీరందరు ఇవ్వాలి. రాజధాని కేవలం గుంటూరు కాదండి, రాజధాని అంటే మన భవిష్యత్తు అని ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకొని ప్రతి ఒక్కళ్ళు నమ్మి రాబోయేది చంద్రన్న రాజ్యమే. రాసి పెట్టుకోండి. ఇంకా కేవలం కొన్ని రోజులు మాత్రమే మనందరం కూడా ఈ నెల రోజులు పోరాటం చేయాలి. పోరాటానికి కొంతమంది బయట భయపడుతున్నారేమో. చంద్రబాబు నాయుడు గారు రాముడే, మనందరికీ లోకేష్ అన్న ఉన్నారు. మనందరికీ ఏం కాకుండా ఉండడానికి, మనందరికీ ధైర్యం ఇవ్వడానికి లోకేష్ అన్న ఉన్నారు. బయటికి రండి, తప్పును ఎదిరిద్దాం, తప్పును ఎదిరించి మళ్ళీ మంచి రోజులు మన రాష్ట్రానికి రాబోతున్నాయని ప్రతి ఒక్కళ్ళకి భరోసా ఇద్దాం. చంద్రబాబు నాయుడు గారు అగ్ని లాంటి వాళ్ళు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు.